kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలంలో పూర్తి స్థాయిలో సాగునీరు అందక వరి రైతులు తమ పంట పొలాలు ఎండిపోతున్నాయని చొల్లంగి, కోరంగి, మల్లవరం ప్రాంతాల రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఎకరానికి పదిహేను వేలు పెట్టుబడులు పెట్టామని, తీరా సాగునీరు సమయానికి అందకపోతే నష్టం వాటిల్లి పంట కోసం చేసిన అప్పులు మిగులుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సంబంధిత శాఖ అధికారులు స్పందించి తమ వరి పొలాలకు సమయానికి సాగునీరు విడుదల చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా పి మల్లవరం శివారు గ్రాంట్ రైతులు స్థానికంగా ఉన్న ఆయిల్ సంస్థ తరలించుకుపోతున్న సాగునీటి తమ పొలాలకు నీరు వదలాలని పలువురు రైతులు డిమాండ్ చేస్తున్నారు.
దాదాపు నాలుగు వందల ఎకరాలకి ఇలా నీరు ఎద్దడం జరిగింది. మరి గతంలో మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వచ్చారు. మరి వచ్చి మీరు ఇంటైలో నీరు అందిస్తానని చెప్పి అన్నారు. ఇవాళకు వారం రోజులు అవుతుంది. వారం పది రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్న ఏరియాకి వాళ్ళకు కూడా నీరు అందించడం జరగలేదు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మేము గ్రాండ్ గ్రామస్తులు ఉంటున్నాం. మరి దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం మరి ఏ రాజకీయ పార్టీలు కూడా చేయట్లేదు. మరి దయించి ఇవాళ మాకు శాశ్వతమైనటువంటి పరిష్కారం చేస్తేనే కానీ ఈ యొక్క గ్రాంట్ గ్రామానికి మనుగడ అనేది ఉండదు. ఎంచేతంటే ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైనటువంటి సమస్యలతోటి మేము రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇవాళ గ్రాంట్ గ్రామంలో చూసుకున్నట్లయితే ఈ ఇబ్బందులు పాలైపోయి రైతులందరూ కూడా అప్పులు పాలైపోయి ఇవాళ వలసలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. మరి దయించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారు కానీ మరి ఈ యొక్క రాజకీయ పార్టీ కానీ ఇవన్నీ కూడా మాకు శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయాలి. మరి మాకు గతంలో ఓఎన్జీసీ రిలయన్స్ రాకముందు మాకు ఏడెనిమిది సంవత్సరాల కిందట ఒక వ్యవసాయం అంటే నీరు తోడక్క లేకుండా వంతుల వారీగా మాకు నీరు వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజుని మరి ఈ యొక్క ఈ కంపెనీల వల్ల ఈ వాటర్ అంతా కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోవడం వల్ల ఇవాళ నీరు అనేది బాగా ఎద్దడైపోతుంది. మరి దీని మీద అన్ని రాజకీయ పార్టీలు కానీ మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మాకు శాశ్వతమైన పరిష్కారం చేస్తేనే ఈ యొక్క గ్రామానికి న్యాయం జరుగుతుందని, లేకపోతే మేము కూడా వలసలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. నేను నాలుగు ఎకరాల పొలం చేస్తూ ఉన్నాను. ఇవాళ పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇవాళ ఖర్చు అయిపోయింది. ఇవాళ చూసుకున్నట్లయితే నూట ఇరవై రోజుల పంట ఇది. ఈ నూట ఇరవై రోజుల పంట అంటే ఇవాళ ముప్పై ఐదు రోజులు అయిపోయింది. ముప్పై ఐదు రోజులు అయిపోయినా కానీ ఇవాళ మొక్క దశలోనే ఉంది. ఇవాళ ఉన్నదంటే పిండేతలు గిండేతలు అయిపోవాలి. కానీ ఏంటంటే ఇవాళ ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తే మరి పూర్తిగా మేము ఈ పదిహేను వేలు కాదు కదా ఇంకా లాస్ పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అందుచేత మరి నీరు అందింతేనే కానీ ఇవాళ ఈ ఈ పరిష్కారం అవదని చెప్పేసి నాకు బాదం ఏడుకొండలో, అలాగే గుత్తులో రామకృష్ణ, కుడిపూడి బాబీ, మేడిశెట్టి శ్రీనివాసరావు, సూరంపూడి శ్రీను, పిల్లి నూకరాజు, మరి వీళ్ళందరూ వ్యవసాయాలన్నీ కూడా ఎండిపోయి.